దీని ముందు చిన్న వీడియో మిస్ అయింది కానీ లేకపోతే కథ వేరేలా ఉంది. ఇద్దరు ముందు ఇద్దరు కొట్టుకుంటున్నారు, రెండు ట్రైన్ మధ్య కరెక్ట్గా ఇంజిన్ వచ్చింది. వాళ్ళు కొట్టుకుంటాం పొరపాటున పట్టాల మీద పడిపోయారు. ట్రైన్ ఆగిందనమాట. అక్కడ జరిగింది అది సిచ్యువేషను. కానీ ఒకేసారి షేక్ వచ్చింది చూసిన వాళ్ళకి. అది చెప్పుకున్నారు ఏంట్రా బాబు అని అదనమాట. కానీ కానీ జాగ్రత్త ఫ్రెండ్స్, కొంచెం పట్టాలు దాటినప్పుడు కూడా చాలా జాగ్రత్త మరి. ఓకే, ఇకపోతే ఈ వీడియో చూడండి. అది దగ్గరగా కూర్చున్న రైలు రాసుకెళ్ళింది వాళ్ళకి, అయినా ఇంత కూడా వెనుకలేదు. అదిగో వాళ్ళ దెబ్బకి ట్రైన్ కూడా ఆగింది. ఇక్కడ కూడా అంతే సిచ్యువేషన్, సేమ్ సిచ్యువేషన్ అనమాట, మామూలుగా కాదు. అదిగో ఆగి మరి డ్రైవర్ మరి చూస్తాడనమాట, ఏమైందా అయిందా అని. వాళ్ళ ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు. మీకు ఒకే వీడియోలో రెండు వీడియోలు చూపిస్తున్నాం నేను ట్రైన్స్ గురించి. మా how is my train share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా అసలు అలా కూర్చున్నాడు అంటే ట్రైన్ ఆగింది కానీ వాళ్ళకైతే జంకే లేదు. ఏమనుకోవాలి చెప్పండి ఫ్రెండ్స్. మరి జాగ్రత్త, మరి కొంచెం ఇలాంటి వాళ్ళు కొంచెం దూరంగా ఉండండి ఒక రకంగాను. ధైర్యం కాదు అది, అదంతే, అది మన మాటలు కూడా చెప్పలేము అంతే.